కల్లుగీత కార్మిక సంఘం క్యాలెండర్ ని కేసముద్రం మండల కేంద్రంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి ఈ సభ ఉద్దేశించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం గీతా కార్మికుల సమస్యల్ని తెలుసుకొని వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పి ఈ రోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సభలో తెలియజేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో గీతా కార్మికులకి వేస్తామన్నటువంటి వాగ్దానాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. 10 లక్షల ఎక్స్గ్రేషియో ఇస్తామని చెప్పి ఆ మేనిఫెస్టోలో చెప్పారు, అది అమలు చేయాలి. అలాగే కార్పొరేషన్కి 5,000 కోట్ల బడ్జెట్ కేటాయించాలి. సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకి పెట్టాలి. వారు అన్నమాట ప్రకారమే అది అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే కార్పొరేషన్కి 5,000 కోట్ల బడ్జెట్ కేటాయించి నీరా తాటి ఉత్పత్తుల పరిశ్రమల్ని పెట్టి గీతా కార్మికుల ఉపాధి కల్పించే దానికోసం ప్రయత్నం చేయాలని, 560 జీవో ప్రకారం ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పి ఆ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇటీవలనే ఎక్సైజ్ మినిస్టర్ని అలాగే బీసీ మినిస్టర్ని కూడా కలిసి మెమోరాండం ఇచ్చాం. త్వరలో ఇక్కడ ఎమ్మెల్యే గారులకు కూడా మేము మెమోరాండాలు ఇస్తాం. అవి పరిష్కారం చేయాలి అని చెప్పి కోరుతున్నాం. చేస్తుంది అనేటువంటి ఆశాభావం కూడా మాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రోజు కళ్ళగీత కార్మిక సంఘం 2024 క్యాలెండర్ ఆవిష్కరణలో సందర్భంగా మా అతిథులు రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణ గారికి, జిల్లా కమిటీకి, రాష్ట్ర బాధ్యులకి మా కోరికను మన్నించి వచ్చినటువంటి మా తల్లి ఉమా మహిబాద్ శాసనసభ్యులు ఉమా మురళీనాయక్ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, మా తరఫున మా మహిబాద్ నియోజకవర్గంలో దాదాపు 46-48 వేల మంది గౌడ కుటుంబాలు ఉన్నాయి. అందరూ కూడా గీత వృత్తిని నమ్ముకొని ఉన్నారు. గత ప్రభుత్వం, గత పాలకులు మమ్మల్ని వంచించి మోసం చేసినారు. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేయదనే సదుద్దేశంతో మేమంతా ఒక తాటి మీదకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదండుగా ఉండి దాదాపు 52,000 మెజారిటీ ఇచ్చిన దాంట్లో మాది భాగస్వామ్యం ఉందని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. దానికి అనుగుణంగా మా రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మాకు ప్రతి గ్రామం లోపల జీవో నెంబరు 60ని అమలు చేసి ప్రతి గ్రామానికి 5 ఎకరాల భూమి ఇచ్చే విధంగా మా శాసనసభ్యులు గారిని విన్నవించుకోవడం జరిగింది. ప్లస్ ఎక్స్గ్రేషియా 5 లక్షల నుంచి 10 లక్షలకు ఇవ్వాలని తెలపడం జరిగింది. అలాగే మహబూబాబాద్ లో మా గౌడ బిడ్డలకు ఒక హాస్టల్ వసతి కల్పించాలి, మేము ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి మాకు ఒక హాస్టల్ వసతి కల్పించాలని తెలియడం జరిగింది. తర్వాత వారికి అనుగుణంగా మేము ఎప్పుడూ వారికి అండగా ఉన్నాం, రేపు భవిష్యత్తులో కూడా అండగా ఉంటాం. కానీ మా కులాన్ని మాకు అండగా ఉండాలి, ఇంతకుముందు గత ప్రభుత్వాలు చేసినట్టుగా వారు చేయరని వారిని మేము నమ్ముతున్నాం. ఇలాగే వారు ఉండాలి, వారికి మేము అండగా ఉంటాం. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లు కూడా మాకు మా కులానికి మన నియోజకవర్గ స్థాయిలో ప్రాతినిధ్యం వహించే విధంగా మాకు వారి ఆశీస్సులు, వారి అండదండలు ఉండాలని ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర కమిటీకి మా కోరికను మన్నించి వచ్చిన మా ఉమమ్మకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.